అలా అన్ని డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లో నడుస్తున్నా, కానీ మన దగ్గర నడిచింది స్పెషల్ అంటున్నా. నా బాధ అదే, ఎందుకంటే పబ్లిక్ ఇష్యూ అయితే అరే vemulawada జరిగిందట, గుడి పక్క అంబేద్కర్ దగ్గర ఏ ప్రోగ్రాం జరిగిందట అనేది ఎక్స్పోజ్ అయింది. ఈ ఎక్స్పోజ్ ఈ మీడియా మనం ఎందుకు వాడకూడదు? ఇప్పుడు సిరిసిల్ల ఏం జరిగినా కానీ ఎక్స్పోజ్ కాదు కిషోర్.
హలో,
vemulawada నువ్వు ఏదైనా చేయి, ఎందుకంటే ఇక్కడ ఎలక్ట్రానిక్ మీడియా ఎక్కువ, ప్రింట్ మీడియా ఎక్కువ, యూట్యూబర్స్ ఎక్కువ, సోషల్ మీడియా ఎక్కువ. ఇక్కడ ఏం జరిగినా కానీ స్టేట్ వైడ్ స్ప్రెడ్ అవుతుంది న్యూస్.
విలేకరులు
ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఐదుగురు తిప్పుకొని ఒకటి పెట్టి
మళ్ళీ ఈ కాపీ కావాలి, ఒక రెండు వర్గాలు అన్ని వర్గాలను మేము చేసుకోవాలి.
లేదు, ఆల్రెడీ 2 ఇయర్స్ బ్యాక్ ప్రతి గ్రామ పంచాయతీ, ప్రతి మున్సిపల్ ఒక జీవో రిలీజ్ చేసింది. అది మన సిరిసిల్ల రాజన్న జిల్లా స్టేట్ మొత్తం.
అంబేద్కర్ గారి డిజైన్ ను ఇక్కడ అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలి. సెంటర్ మధ్యలో అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలి. కాంస్య విగ్రహం, కాంస్య విగ్రహం, కాంస్య విగ్రహం. జై భీమ్, జై భీమ్. విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం, డిజైన్ అంబేద్కర్ విగ్రహ అభివృద్ధి, అంబేద్కర్ విగ్రహాన్ని,
విగ్రహాన్ని.
అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం.
జై భీమ్, జై భీమ్, భారత రాజ్యాంగం.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, రాజ్యాంగం. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
ఏదైతే ఈ యొక్క డిజైన్ చేయడం జరిగిందో దానిపై అన్ని వర్గాల ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ నాయకులం, మరి ప్రజాప్రతినిధులు, అన్ని పార్టీల నాయకులు అందరం కలిసి ఈరోజు మరి ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానిలో అందరి ఏకాభిప్రాయం ఏంటంటే మరి ఇప్పుడున్నటువంటి అంబేద్కర్ విగ్రహాన్ని జరపకుండా మరి మధ్యలో గ్యాప్ ఇచ్చి మరి ఇంకా అంబేద్కర్ కు దూరంలో ఏదైతే వాటర్ ఫౌంటైన్ ఏర్పాటు చేస్తున్నారో దాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఈ యొక్క సిరిసిల్ల మాదిరిగా అదేవిధంగా మరి ఎక్కడైతే కాంస్య విగ్రహాలు ఏర్పాటు చేస్తారో ఈ యొక్క కాంస్య విగ్రహాలు ఏర్పాటు చేసి మరి అంబేద్కర్ ని కొంచెం వెనుకకు జరిపి మరి ముందట ఆ స్థలాన్ని ఏర్పాటు చేసి రేపటి రోజున ఏదైనా సమస్య వచ్చినా వర్ధంతి కానీ జయంతికి కానీ ఇక్కడ ఒక సమావేశం ఏర్పాటు చేసుకుని ఆ మహనీయునికి ఘనంగా మరి కార్యక్రమాలు చేసే విధంగా, ఆయన గౌరవాన్ని పెంచే విధంగా, భావితరాలకు ఆయన చరిత్ర తెలిసే విధంగా ఇక్కడ ఈ యొక్క డిజైన్ ను మార్చాలని చెప్పి అందరూ కూడా ఏకాభిప్రాయం రావడం జరిగింది. మరి దానిలో భాగంగానే ఇక్కడ అందరం కూడా ఈ యొక్క స్థలాన్ని పరిశీలించి మరి పత్రికా ముఖంగా మరి ఎలక్ట్రానిక్ ముఖంగా మేము దయచేసి పెద్దలు మరి యొక్క స్థానిక శాసనసభ్యులు ఆదిశీనన్న గారిని కూడా త్వరలోనే మేము కలిసి మరి ఈ యొక్క డిజైన్ ని మార్చాలని చెప్పి అందరం కలిసి కలుస్తామని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తూ మరి ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున జై భీమ్ తెలియజేస్తున్నాం.
అందరికీ జైభీములు. మరి వేములవాడ కాన్స్టిట్యున్సీకి మరి ముఖ్య పట్టణమైనటువంటి వేములవాడ నడిబొడ్డున ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహం మరి ఇప్పుడు డెవలప్మెంట్ లో భాగంగా మరి ఇక్కడ నిర్మాణం చేపడుతున్నారు. ఆ యొక్క అంబేద్కర్ విగ్రహము.